Hi viewers, welcome to Oneindia Telugu. Tata Motors భారత ఆటోమొబైల్ మార్కెట్లో రెండవ అతిపెద్ద ఆటోమేకర్గా స్థిరమైన స్థానాన్ని కలిగి ఉంది. ఈ స్థాయిని కొనసాగించడానికి, వినియోగదారుల్లో తన ప్రత్యేకతని మరింతగా చాటుకోవడానికి కంపెనీ త్వరలో కొత్త SUVని విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తుంది. భారతీయ ఆటోమోటివ్ చరిత్రలో టాటా సియెర్రా ఒక ఐకానిక్ SUVగా నిలవబోతుంది, దేశానికి పరిచయం కాబోతుంది. 2 దశాబ్దాల విరామం తర్వాత ఈ SUV ఇప్పుడు ఒక పవర్ మోడ్లో శక్తివంతంగా మార్కెట్లోకి తిరిగి రాబోతుంది. 21వ శతాబ్దానికి అనుగుణంగా రూపుదిద్దబడిన ఈ కొత్త మోడల్ రివల్యూషనరీ డిజైన్, ఆధునిక టెక్నాలజీ, బలమైన ఇంజిన్ పనితీరు కలిగి SUV విభాగంలో తన సత్తాన్ని చాటేందుకు సిద్ధంగా ఉంది. ఇప్పటికే జనవరిలో జరిగిన భారత మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో 2025లో Tata Sierra కొత్త డిజైన్ని దేశానికి పరిచయం చేసింది. టాటా సియెర్రా నవంబర్ 2025లో అధికారికంగా లాంచ్ అవుతుంది. ఇటీవల రోడ్ టెస్టింగ్ కూడా పూర్తయింది. ఈ SUVలో రెండు రకాల ఇంజిన్ ఆప్షన్స్ అందుబాటులో ఉంటాయి. మొదటిది 1.5 litre TGDI turbo petrol engine. ఇది 165 HP power మరియు 280 NM torque ఉత్పత్తి చేస్తుంది. రెండవది 2 లీటర్ క్రియోటెక్ డీజిల్ ఇంజిన్. ఇది 170 HP power మరియు 350 NM torque ఉత్పత్తి చేస్తుంది. ఇంజన్ ఎంపికలతో పాటు మాన్యువల్ మరియు ఆటోమేటివ్ ట్రాన్స్మిషన్ ఈ రెండు వర్షన్లు వినియోగదారుల కోసం అందుబాటులో ఉంటాయి. భద్రత పరంగా టాటా సియెర్రా కూడా టాటా బ్రాండ్స్లోని ఇతర SUVల మాదిరిగానే భారత ఎన్క్యాప్ క్రాష్ టెస్ట్లో 5 స్టార్ రేటింగ్ని పొందగలదని అంచనా వేస్తున్నారు. ఇది level 2 advanced driver assistance system వంటి ఆధునిక సేఫ్టీ టెక్నాలజీస్తో రూపొందించబడింది. ఈ ఫీచర్స్లో 6 ఎయిర్ బ్యాగ్లు, hill hold descent control, electronic stability program, అలాగే 360 degree view camera setup ఉంటాయి. కొత్త టాటా సియెర్రా SUVలో టాప్ వేరియంట్లలో Triple స్క్రీన్ డిస్ప్లే ఉండే అవకాశం ఉంది. ఇది టాటా కార్లలో మొదటిసారి పరిచయం చేయబడే ఫీచర్. ఈ ఆధునిక డిస్ప్లే సెటప్ ఇంటీరియర్కి ఫ్యూచరిస్టిక్ లుక్ ఇస్తూ ప్రీమియం ఎక్స్పీరియన్స్ని అందిస్తుంది. ఇతర ఆధునిక ఫీచర్లు చూస్తే టాటా కొత్త illuminated 4 spoke steering wheel వంటి అనేక ఫీచర్లు ఉన్నాయి. ఇవి కంప్లీట్ లగ్జరీ SUV experience ఇస్తుంది. ఈ SUVలో వెంటిలేటెడ్ పవర్డ్ ఫ్రంట్ సీట్లు, panoramic sunroof, wireless Android Auto, Apple CarPlay, ambient lighting, dual zone climate control, premium sound system, అలాగే over the air OTA updates కూడా ఉన్నాయి. ఈ ఫీచర్లు SUVకి ఆధునిక సౌకర్యం, ప్రీమియం అనుభవం మరియు వినియోగదారుల సౌకర్యాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్తాయి. కేవలం డిజైన్, పవర్ మాత్రమే కాకుండా సియెర్రా టెక్నాలజీ, సౌకర్యం, ఇంటెలిజెన్స్ పరంగా కూడా మార్కెట్లో ప్రత్యేకమైన గుర్తింపుని పొందబోతుందని అంచనా వేస్తున్నారు క్రిటిక్స్.